హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchulu చూస్తున్నారు కదండి పుట్టగొడుగులు. వీటిని నేను ఈరోజు కూర చేసి చూపిస్తాను. ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోనండి పుట్టగొడుగులు. కొంతమంది మష్రూమ్స్ అని పిలుస్తారు. ఇవి కార్తీక నెలలో వర్షానికి ఉరుములతో కూడా వస్తాయండి. పల్లెల్లో అయితే మాకు కొన్ని ప్రదేశాల్లో దొరుకుతాయి. నాకైతే మా పొలం గట్టు మీద నిన్న నారు విత్తనం వదలదామని పోతే అక్కడ దొరికాయి. బాగా పూసిపోయి ఉన్నాయి. ఒక రెండేమో మొగ్గగా ఉన్నాయి, కొంత పూసున్నాయి. కానీ ఆ పూసిన దాంట్లో ఎడవటి పురుగు ఉంటుందేమోనని ఇప్పుడు మనం క్లారిఫ్లవర్ ఎలాగో ఒలిచి వేడి నీళ్ళలో వేసుకుంటాము. ఈ పుట్టగొడుగులు కూడా మనము వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళలో వేసుకుంటే ఏదైనా పురుగున్నా కూడా చనిపోతాయి. ఇవి వీటిని నేను ఇప్పుడు కూర చేసి చూపిస్తానండి. ఇవి శుభ్రంగా అయితే నేను ఒలుచుకున్నాను. చూసారు కదా, బాగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే వేడి నీళ్ళు కాంచి కొసేపు వేడి నీళ్ళలోనే ఆ మట్టి పురుగు ఏదైనా ఉన్నా పోతుందండి. కొద్దిసేపు ఉండిచ్చి మళ్ళీ కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే నేను ఎక్కువగా తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు, టమోటాలు ఒక నాలుగు అన్నీ వేసుకొని నేను కూర చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు పోపు పెట్టుకుంటున్నాను. అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా నూనెలోనే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే టమోటాలు వేసుకున్నాను. టమోటాలు కూడా బాగా నూనెలోనే ఫ్రై అవ్వాలా. కొంతమంది అల్లం పేస్టు మసాలా అన్నీ పెట్టుకుంటారండి. నేనైతే అలాగే ఏం చేయను. టమోటాలోనే ఈ పుట్టగొడుగులు కానీ వేసుకున్నామంటే చాలా ఆ స్మెల్కి బాగా చాలా బాగుంటుంది. ఏమేమి లేదండి, ఒకరా వెల్లుల్లి దంచేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు పుట్టగొడుగులు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కదా, అవి కూడా నూనెలోనే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా దంచి వేసుకుంటున్నానండి. నీరు వచ్చేస్తుందండి. పుట్టగొడుగులు ఫ్రైలో వేయడమే, టమోటాలలో వేసాం కదా, నీరంతా పైకి వచ్చేస్తుంది. మనమేము నీళ్ళు ఏమి అవసరం వేయడం అవసరం లేదు, అదే సరిపోతుంది. సన్న మంట మీదనే మనము వేసుకుందాము. ఇప్పుడు నేను సాల్ట్ వేసుకున్నాను, అలాగే పసుపు వేసుకున్నాను. సాల్ట్ కూడా మీకు సరిపడంత వేసుకోండి. చూడండి, నీళ్ళంతా పైకి వచ్చేసాయి, చాలా బాగా వాడిపోయింది.
అలాగే నేను గరం మసాలా పొడి వేసుకుంటున్నానండి. ఎక్కువ కూడా వేసుకోలేదు, కొద్దిగానే వేసుకుంటున్నాను నేను, ఇంకేమీ వే వేయలేదండి. అలాగే ధనియాల పొడి ఇంట్లో మనం దంచుకుంటాం కదా, మిషన్లో కొట్టుకొచ్చిన ధనియాల పొడి, అలాగే కారం కొద్దిగా వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కూరకు సరిపడా వేసుకున్నాను. మంచి వాసన వస్తుందండి కూర అయితే. అల్లము అవన్నీ వేస్తే మసాలా పడిందంటే అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది. ఇలాగనే చేసుకోవాలి ఎప్పుడు కానీ, చాలా బాగుంటుంది. మీరు కూడా చేయండి, ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. నేనైతే నీళ్ళు అనేది ఎక్కడ కానీ వేయలేదండి. చాలా బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉంది. అన్నంలో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుంది. నేనైతే సంగటి చేశానండి వేడివేడిగా. సంగటి చేసి సంగటిలోకి అయితే తిందామని నేను పుట్టగొడుగులు కూర చేశాను. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. చూడండి సంగటి వేసాను, ప్లేట్లో సంగటి వేసాను. చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను ఎలా చేశాను అనేది కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.